ఏంటే వందనా, ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా? indipendence day కదా. హాయ్ పిన్ని, ఈరోజు స్కూల్ లేదు మాకు, వర్షం పడుతుందేమో అని సెలవిచ్చారు. అవునా, సర్లే, వర్షాలు కూడా ఎక్కువే పడుతున్నాయి కదా. మరి నువ్వెక్కడికి వెళ్ళావు పిన్ని? శారీకి ఆ ఫ్లాగ్ బ్యాడ్జ్ ఏంటి? మా కమ్యూనిటీలో జరిగిందే, నాకు చాలా ఇష్టం indipendence day అంటే. మా రోజుల్లో ఎంత బాగా జరుపుకునేవాళ్ళని తెలుసా indipendence day? అవునా, ఎలా జరుపుకునేవాళ్ళు మీరు? ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తుందంటే ఒక వారం ముందు నుండి ఆటల పోటీలు పెట్టేవాళ్ళు. అందులో ఖోఖో, కబడ్డీ, స్కిప్పింగ్, కప్పగంతులు, జూట్ బ్యాగ్స్ లాంటి రైస్ బ్యాగ్స్ ఉండేవి. వాటిని వేసుకుని గెంతడం అన్నమాట. రన్నింగ్ రేస్, చిన్నపిల్లలకైతే కప్పగంతులు, రన్నింగ్ రేస్, స్పూన్లో గోలికాయ పెట్టి స్పూన్ని బ్యాలెన్స్ చేయాలన్నమాట. ఇండోర్ గేమ్స్ అయితే చెస్, క్యారమ్ బోర్డ్, అలా చాలా ఆటలుండేవి. ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్. ఎప్పుడూ డ్యాన్స్ టీచర్ని పెడుతున్నారు కానీ అప్పట్లో స్కూల్లో ఎవరైతే డ్యాన్స్ బాగా చేసే టీచర్ ఉంటారో వాళ్లే నేర్పించేవాళ్ళు. జానపద గేయాలైతే బాగా పాడే టీచర్ ఉంటే క్యాసెట్ రికార్డింగ్ చేయించి మరీ డ్యాన్స్ చేయించేవాళ్ళు. ఇంకా ముందు రోజు క్లాస్ రూమ్ అంతా అలంకరించుకోవడం, అందరికన్నా మన క్లాస్ రూమ్ బాగుండాలి అని ఉండేది. అలా తలా ఐదు రూపాయలు జమ చేసి అబ్బాయిల్ని పంపించి అన్నీ తెప్పించుకునేవాళ్ళం. పేపర్ రిబ్బన్స్తో, పేపర్ జెండాలతో క్లాస్ అంతా అలంకరించుకునేవాళ్ళం. బోర్డు మీద ఎవరి చేతి రాత బాగుంటే వాళ్ళతో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ indipendence day అని కలర్ చాక్పీస్లతో రాయించేవాళ్ళం. క్లాస్ ముందు అమ్మాయిలంతా కలిసి రంగుల ముగ్గులు వేసేవాళ్ళం. ఎవరి క్లాస్ రూమ్ బాగుంటే వాళ్ళకి ప్రైజ్ వచ్చేది. ఇంటికెళ్ళి యూనిఫామ్ ఐరన్ చేసుకొని పెట్టుకునేవాళ్ళం, షూ పాలిష్ చేసి పెట్టుకునేవాళ్ళం. ఇంకా పదిహేను ఆగస్టు రోజున బాగా రెడీ అయ్యి రిబ్బన్స్ వేసుకొని స్కూల్కి వెళ్తే స్కూల్ నుండి ఆ వాడంతా డ్రమ్స్ కొడుతూ భారత్ మాతాకి జై అన్న నినాదాలతో ర్యాలీ చేసేవాళ్ళం. స్కూల్కి రాగానే చీఫ్ గెస్ట్ వచ్చి తన స్పీచ్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ప్రిన్సిపల్ స్పీచ్. ఆ స్పీచ్ చెప్తున్నంతసేపు తర్వాత ఇచ్చే స్నాక్స్ గురించే మాట్లాడుకునేవాళ్ళం. ఆ తర్వాత నేర్చుకున్న డాన్సులు, పాటలు అన్నీ ప్రదర్శించాక ఆటల్లో గెలిచిన వాళ్ళకి బహుమతులు ఇచ్చేవాళ్ళు. అవి కూడా గ్లాసులు, గిన్నెలే ఇచ్చేవాళ్ళు. ఇంకా చివరికి ఒక మిక్చర్ ప్యాకెట్, ఒక స్వీట్ అవి తీసుకొని ఇంటికొచ్చి ఖడ్గం సినిమా చూసేవాళ్ళం. ఇది కదా మా indipendence day అంటే. ఎంత బాగుండేదో, ఎంత మంచి జ్ఞాపకాలున్నాయి అవి. నిజంగా బాగుంది పిన్ని, నువ్వు చెప్తుంటే భలే మజా వచ్చింది తెలుసా.